ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం దొడ్ల గ్రామం వద్ద జంపన్న వాగుపై మంత్రి సీతక్క 10 కోట్ల 50 లక్షల నిధులతో వంతెన ప్రారంభోత్సవం చేసి సంవత్సరం అవుతుంది. వర్షాలు సహకరించడం లేదని అప్పుడు నిలిపివేసిన పనులు చలికాలం, వేసవికాలం పూర్తి చేయకుండా మళ్లీ వర్షాకాలం వచ్చే వరకు చూసి వాగు వరద పొంగడంతో కాంగ్రెస్ కార్యకర్తలతో హెచ్చరికలు, సూచికలు, బీట్లు ఏర్పాటు చేయడంపై వాగతలి వాసులైన మాల్వాల కొండాయి, గోవిందరాజు కాలనీ, ఐలాపూర్ గ్రామస్తులు తీవ్రంగా మండిపడుతున్నారు. గత ఏడాది ఐరన్ వంతెన తాత్కాలిక రహదారులు పేరిట సుమారు కోటి రూపాయల నిధులు నీళ్ళ పాలు చేశారని, ముందస్తుగానే వంతెన పనులను ప్రారంభిస్తే ఈ ఇబ్బందులు ఉండవు కదా అని ముంపు వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అక్కడ పోయొచ్చినా?
పెట్టుకోలేదా?
అన్నీ పడ్డాయి.
కాదు, ఈ పొక్కలు ఉన్నాయి కదా, దాంట్లో చెట్లు ఉన్నాయి కదా, తీసేస్తే వాటర్ కొంచెం దాంట్లో నుండి వెళ్తుంది కదా, దీనికి అంత ఫ్లోయింగ్ తగ్గుతుంది కదా, తాకదు కదా.
అదే అన్న.
కొన్ని వాటర్ దాంట్లో నుండి వెళ్ళిపోతా అంటే.
ఇట్లా తీసి బ్రిడ్జి.